అప్పు చెల్లించలేదనే కారణంతో ప్రైవేట్ ఫైనాన్స్ కంపెనీ రికవరీ ఏజెంట్లు గర్భవతి అయిన తన భార్యని అక్రమంగా నిర్బంధించారని చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు మండలం అక్కనగారిపల్లి గ్రామానికి చెందిన భరత్ కుమార్ ఆవేదన వ్యక్తం చేశారు ఈ మేరకు చిత్తూరు ప్రకృతిలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు తాను రెండు వేల ఇరవై మూడులో పిన్ కార్పొరేషన్ నుండి ఒక లక్ష యాభై వేల రూపాయల రుణం తీసుకున్నానని దాన్ని ముప్పై ఆరు నెలల్లో తీర్చేలా ఒప్పందం చేసుకున్నామన్నారు గత ఇరవై రెండు నెలలుగా వాయిదాలను కడుతూ వచ్చానని అనారోగ్యం కారణంగా ఇటీవల కొన్ని నెలలుగా వాయిదాలను చెల్లించలేదని చెప్పారు అయితే ఇటీవలే రికవరీ ఏజెంట్లు అప్పు చెల్లించలేదనే కారణంతో తన భార్యను తీసుకెళ్లి నిర్బంధించారని ఆరోపించారు దీనిపై పోలీసులకు ఫిర్యాదు చేసినా ఎటువంటి చర్యలు తీసుకోలేదని వాపోయారు పోలీసు ఉన్నతాధికారులు స్పందించి తనకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా ఆయన విజ్ఞప్తి చేశారు మా పేరుసి యువరాణి మేము హీరో ఫైనాన్స్ దగ్గర బండి తీసుకున్నాం మా పేరు సి యువరాణి గారి గారిపల్లి మేము హీరో ఫైనాన్స్ దగ్గర బండి తీసుకున్నాము బండి తీసుకున్న తర్వాత ఇరవై రెండు నెలలు కంటిన్యూ కట్టేసినాము దాని తర్వాత లోన్ ఇస్తానని చెప్పి లోన్ తీసుకున్నాము ఆ లోన్ తీసుకున్న తర్వాత ఇరవై రెండు నెలలు కట్టేసినాం కరెక్ట్గా దాని తర్వాత కొంచెం ప్రాబ్లం వల్ల నాలుగు రెండు నెలలు కట్టలేకపోయాము అందువల్ల మా భర్తను వచ్చి వాళ్ళు బెదిరించారు బెదిరించిన తర్వాత ఇంటి దగ్గరకు వచ్చి మా భర్తను తీసుకొని ఆఫీస్ దగ్గరకు వచ్చి కూర్చోబెట్టి డబ్బు కడితేనే పంపిస్తాం లేదని పంపియమని చెప్పి బెదిరించారు మళ్ళీ మా భర్తకు వందే నాకు ఫోన్ చేశారు ఫోన్ చేసిన తర్వాత మళ్ళీ కడతాము పంపించండి చెప్తే పంపించడం లేదు వాళ్ళు వాళ్ళు వేలు మళ్ళీ అని అబ్బాయి దగ్గర నుంచి ఫోన్ చేయించి మా డబ్బులు కడితేనే పంపిస్తాం మీ భర్తను లేని పంపిమని చెప్పారు నా అలా కట్టలేము కొంచెం టైం ఏమైనా కడతామని చెప్తే అట్ట కాదని చెప్పి వాళ్ళు బెదిరించి ప్రజలు పెట్టి అక్కడే పెట్టుకున్నారు మళ్ళీ నేను పోయిన తర్వాత నువ్వు ఇక్కడే ఉండమ్మా మీ భర్తపై డబ్బులు తెచ్చి కట్లా అక్కడ మేము పంపిస్తాము పంపి పంపేము అందువరకు మేము ఇక్కడే ఉన్నాం మంచి భోజనం పెట్టి చూసుకుంటారని నేను ఇబ్బంది లేదు మీ భర్తపై డబ్బులు తీసుకురాని నేను చెప్పినారు నా ఇప్పుడు కట్టలేమని చెప్తే కానీ మన ప్రజలు పెట్టి ఆడేవాడిసేపు కూర్చొని పెట్టుకొని అక్కడే ఉండని చెప్పినారు మళ్ళీ పోయి మళ్ళీ మేము మా ఫోన్ తీసి పెట్టుకునే హారు మీరు డబ్బులు కడితేనే పంపిస్తాం అని పంపించమని బెదిరించిన మమ్మల్ని టాచ్ పెడతాను గీడి నెల్లూరులో పోయి కంప్లైంట్ ఇస్తే మా బాధ మేము బాధ వెళ్ళనుకోలేక అనుకోలేక కంప్లైంట్ ఇచ్చినాక ఇక్కడ కాదమ్మా జరిగింది మాస రోజులు అన్నీ మనం మాట్లాడతామండి మేడం అక్కడ పోయి మాట్లాడిన తర్వాత వాళ్ళు పదిన్నర మాట్లాడిన తర్వాత ఇక్కడ కాలం మా ఇష్యూ జరిగింది చిత్తూరు జరిగింది కాబట్టి అక్కడే మీరు కంప్లైంట్ ఇచ్చుకొని అక్కడే మాట్లాడుకోండి అని చెప్పారు అక్కడ కంప్లైంట్ ఇచ్చి అక్కడ మాట్లాడిన తర్వాత వాళ్ళు సాయంత్రంగా పిలిపించి పిలిపించి మాట్లాడించారు మళ్ళీ మట్ల రోజు రమ్మని చెప్పారు మాట్లాడించిన తర్వాత మీరు డబ్బులు తీసుకున్నారు కాబట్టి కట్టేసి ఇదనుకోండి అని చెప్పి వాళ్ళు అట్టే మాకు ఏం న్యాయం చేయకుండా వాళ్ళ పక్కే మాట్లాడి ఇప్పుడు కిప్కే కట్టండి అని చెప్పి బెదిరించారు వాళ్ళు వీళ్ళు వాళ్ళు ఇద్దరు కలిసి డబ్బులు కట్టేయ్యిందని చెప్పి మమ్మల్ని బెదిరించి అన్నారు పోలీస్ వాళ్ళు ఇక్కడ ఫైనాన్స్ ఏజెన్సీ వాళ్ళు ఏదో డబ్బులు కడితేనే ఇది డబ్బులు కట్టకపోతే దగ్గరికి పోయినా కానీ వన్ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గరికి మా పక్కే మాట్లాడుకున్నా వాళ్ళ పక్కే మాట్లాడుకుని మీరు తీసుకుని వాళ్ళకి కాబట్టి వాళ్ళతోనే మాట్లాడుకొని చెప్పి వాళ్ళ పక్కే సపోర్ట్ వచ్చి మా పక్కే సపోర్ట్ రావడం లేదు మేమేం చేసుకోరు న్యాయం చేయలేక ఇక్కడికి వచ్చి న్యాయం అడుగుతున్నాము